ఇట్లానే ఇటు కొట్టు, కొట్టు. సరే రండి.
మా సోదర న్యాయవాదులకి, కోర్టు సిబ్బంది, పోలీస్ సిబ్బంది, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు ఇక్కడ హాజరై ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈ రిపబ్లిక్ డేని BR Ambedkar గారు రచించినటువంటి భారత రాజ్యాంగం 1950వ సంవత్సరం జనవరి 26 నుంచి అమల్లోకి రావడం జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మనమందరం కూడా రిపబ్లిక్ డే అనేటువంటి ఒక దేశవ్యాప్తమైన దేశభక్తిని పెంపొందించేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ భారత రాజ్యాంగం అనేది ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి చట్టం. ఏ చట్టం చేసినా కూడా ఈ దేశంలో భారత రాజ్యాంగానికి అనుగుణంగా మాత్రమే ఉండాలి. భారత రాజ్యాంగం మనకిచ్చినటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అంటే స్వేచ్ఛ, ప్రతి ఒక్కరూ కూడా ఈ దేశంలో సమానులే. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ దేశంలో సోదరభావంతో మెలగాలి. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టిపెట్టోయ్, గట్టి మేలు తలపెట్టవోయ్ అన్నారు. ఈ దేశంలో మనము చూసినట్లయితే కొన్ని జాతులు, కొన్ని వృక్ష జాతులు, కొన్ని జంతు జాతులు అంతరించిపోతున్నాయని మనము చెప్పుకుంటున్నాము. కానీ వాటన్నిటికంటే కూడా అత్యంత ముఖ్యమైనది ప్రతి మనిషిలో ఉండాల్సింది మంచితనం. ఆ మంచితనం అనేటువంటి క్వాలిటీ కూడా అంతరించిపోతున్నటువంటి లక్షణాల్లో చేరిపోతుంది ఈరోజు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఒక మంచి, మనము మనుషులము, ప్రతి ఒక్కరికి కూడా మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు చేయొద్దు అనేది మనము ఆ లక్షణాన్ని అలవర్చుకొని మనమందరం కూడా సోదరభావంతో మెలిగి ఈ దేశ సమగ్రతకు, ఈ దేశ అభ్యున్నతికి మనమందరం కూడా పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.